హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లావణ్య. నాకు ఒక 5 ఏళ్ళ నుంచి అమ్మవారు వస్తుందని చెప్పేసి నాకు కూడా తెలీదు. నేను దేవుడికి దీపం పెట్టేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే దేవుళ్ళే నాతో మాట్లాడినట్టు, నేను ఎక్కడికో వెళ్ళిపోయినట్టు, దేవుడికి ఏదో చేసినట్టు, నేను ఒక దైవ స్వరూపాన్ని అన్నట్టు నాకు అనిపించేది. రీసెంట్గానే నాకు కూడా తెలిసింది, నేను కూడా ఒక దైవ స్వరూపాన్ని, దేవుడే ఏదో ఒక కారణంగా నన్ను భూమి పైన పుట్టించాడు అని చెప్పేసి అనిపించింది. ఆ దేవుడు నాకు వచ్చి నేను ఇలా ఉన్నాను, నాకు పూజ సరిగా జరగట్లేదు, నాకు అంటే ఆగారాలు ఎక్కువ ఇవ్వట్లేదు. ఆగారాలు అంటే కోళ్ళని మేకల్ని బలిస్తారు కదా, అట్లా అనమాట. ఇలా ఎవరు ఇవ్వట్లేదు, నన్ను పైకి తీసి ఇలా గుడి కట్టు అని చెప్పేసి అన్నారు. నేను చెప్పాను, అడిగాను అమ్మని, దేవుడిని అడిగాను, నా దగ్గర డబ్బులు లేవు కదమ్మా, నేను పేదరాల్ని కదా, నేను ఎలా నీకు కడతాను గుడి, నా దగ్గర డబ్బులు అంతగా సరిపోవు కదా అని చెప్పేసి అంటే అమ్మవారు నాకు చెప్పారనమాట, నువ్వు ఒక వీడియో తీసి యూట్యూబ్లో పెట్టేసేయి, యూట్యూబ్లో పెట్టిన తర్వాత నీకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి అన్నది. ఆ డబ్బులతో నాకు కట్టేసేయి, యూట్యూబ్లో నీ ఫోన్ నెంబర్ పెట్టు, మీకు ఎవరో ఒకరు కొంత వేస్తారు, ఆ డబ్బులతో నాకు కట్టేసేయి అని చెప్పేసి అన్నది. సరే అమ్మా అని చెప్పేసి దేవుడిని నమ్ముకొని ఈ వీడియో చేసింది అనమాట. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. నేను కూడా చూడండి పసుపు పెట్టుకున్న, కుంకుమ పెట్టుకున్న, పద్ధతిగా ఉన్న శారీ మాత్రం కట్టుకోలేదు. చీర కట్టుకొని హెయిర్ పొడవుగా ఉంటేనే అమ్మవారు వస్తారని చెప్పేసి అనుకోకండి. ఎవరికైనా వస్తుంది అమ్మవారు. దేవుడిని తలుచుకోండి మనస్ఫూర్తిగా, మీకు కూడా అమ్మవారు వస్తుంది. ఈ వీడియో తీసిన తర్వాత నేను కూడా నంబర్ ఇస్తాను, ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి, ఎంతో మీకు తోచినంత చేయండి. 10 రూపాయలు ఇచ్చినా చాలు దేవుడికి మనస్ఫూర్తిగా నేను గుడి కట్టేసుకుంటాను. అమ్మవారు కూడా చాలా ఫీల్ అవుతున్నారు నాకు గుడి కట్టలేదని చెప్పేసి. నేను కూడా కడతాను, నా దగ్గర అయితే డబ్బులు లేవండి, ఇంకా ఏం స్టార్ట్ కూడా చేయలేదు. డబ్బులుంటే ఖచ్చితంగా గుళ్ళు కట్టించేస్తాను. దయచేసి నంబర్కి ఫోన్పే చేయండి. అమ్మవారే చెప్పారు, నేను కూడా ఇట్లా దైవ స్వరూపాన్ని అంటే నాకు కూడా పెద్దగా తెలియదు. నేను అనుకునే దాంతో జరుగుతుంది అంటే నేను ఏమో అనుకున్నా, కానీ నాకు కూడా దేవుడు వస్తాడని చెప్పేసి నేను పెద్దగా నమ్మేది కాదు. సిగలు అంటే నాకు కూడా తెలిసేది కాదు, రీసెంట్గానే తెలిసింది. యూట్యూబ్లో ఎక్కడ పడితే అక్కడ సిగలు అంటే ఇంటర్వ్యూలో చేసేటప్పుడు సిగలు ఇట్లా పెట్టుకొనేసి అహి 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 అట్లా అనేస్తే దేవుడు వచ్చిందంట అంట. అంటే ఇన్ని దినాలు నాకు తెలియకుండా నేను ఊరికే ఇలా మొక్కేస్తున్నాను ఆ దేవుడిని, మనస్ఫూర్తిగా మొక్కేస్తున్నాను అని చెప్పేసి అనిపించింది. నేను కూడా ఇంట్లో దేవుడిని పట్టుకొని అలా మైమర్చిపోయినప్పుడు ఇట్లా పట్టుకొని ఆహి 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 అరిచేసింటే నాకు కూడా దేవుడు వచ్చేసేదేమో అనుకున్నా. అంటే ఒంటిపై నిన్న కూడా మంగళవారం కదా, దేవుడికి నీట్గా పూజ చేసి అమ్మవారిని తలుచుకున్నాను అనమాట. దేవుడు నా పైకి వచ్చేసింది చూడండి, కళ్ళంతా ఊదుకొనేసి ముఖమంతా ఊదుకొనేసింది. చాలా బాడీ పెయిన్స్ వస్తుందంట, నాకు కూడా పెద్దగా తెలియదు దేవుడు వచ్చిందని చెప్పేసి.
ఒకటి నమ్మండి, నిజంగానే నాకు దేవుడు వస్తుంది, నేను గుడి కట్టిస్తాను, మీకు తోచినంత డబ్బులు వేసేయండి. పద్ధతిగా ఉండి శారీ కట్టుకొని లేకపోతే ఇంత పొడుగు బొట్లు పెట్టుకొని వస్తే అమ్మవారు వస్తుందని చెప్పేసి నాకు తెలియదండి. నేను ఇలాగే ఉంటాను, నేను డ్రెస్సులు వేసుకుంటాను, శారీస్ కట్టుకుంటాను, నాకైనా కూడా అమ్మవారు వస్తుంది, ఎందుకో నాకు తెలియదు. నేను కూడా శారీ కట్టుకొని పెద్ద పెద్ద చూడండి పసుపు పెట్టుకున్నాను నేను కూడా చక్కగా. లిప్స్టిక్ ఒకటే వేసానండి, మేకప్ అయితే అస్సలు వేయలేదు. చూడండి ఇది నా న్యాచురల్ ఫేస్ అనమాట. అయినా కూడా నాకు అమ్మవారు వస్తుంది, నేనేం మేకప్ వేయలేదండి. ఈ మధ్యన సోషల్ మీడియాలో ఈ యాక్టింగ్స్ ఎక్కువైపోయాయి. అది యాక్టింగ్ నిజంగానే అమ్మవారా నాకు తెలియదు, కానీ ఒక కొంచెం నాలెడ్జ్ ఉండాలి. నేను నాగదేవతను, నాగస్వరూపాన్ని, నేను నాగకన్యను, నేను నాగరాణిని. నాకు కూడా పాములు కనిపిస్తూనే ఉంటాయి కళ్ళు, పాములే గుడి కట్టేసుకున్నట్టు కళ్ళు వస్తూ ఉంటాయి నాకు కూడా. నిజంగా నేను కూడా దేవ స్వరూపాన్ని. ఏదో ఒక కారణం లేకుండా దేవుడు నన్నేం పుట్టించలేదు, ఏదో ఒక కారణంతోనే కదా ప్రతి ఒక్కరు పుడతారు. నాకు కూడా పాములు కనిపిస్తాయి, విగ్రహాలు కనిపిస్తాయి, దేవుళ్ళు కనిపిస్తారు. మనస్ఫూర్తిగా దేవుడిని మొక్కండి ప్రతి ఒక్కరు. మనస్ఫూర్తిగా మొక్కారంటే దేవుడు ఎక్కడో తీసుకెళ్ళిపోతాం, మైమర్చిపోతాం మన ఒళ్ళుని మనమే. అంత భక్తితో మొక్కండి, మనం కూడా దైవ స్వరూపాలే. ఈ మధ్యన యూట్యూబ్లో అయినా ఫేస్బుక్లో అయినా ఇన్స్టాలో అయినా ఇవి ఎక్కువైపోయాయి. నేను నాగరాణిని ఒక అమ్మాయి వచ్చేది, నాకు ఎల్లమ్మ తల్లి వస్తుంది, నాకు రేణుకెల్లమ్మ వస్తుంది, మాకు కూడా వస్తుంది ఎల్లమ్మ తల్లి, రేణుకెల్లమ్మ, గంగమ్మ, నల్లపోచమ్మ అందరూ వస్తారు. తలుచుకుంటే ఏ దేవుడైనా వస్తుంది. కానీ మాకు ఎక్కడ పడితే అక్కడ రాదమ్మా. ఇంట్లో దేవుని పెట్టినప్పుడే, దేవుని తలుచుకున్నప్పుడే ఆ మై మర్చిపోతాం ఒళ్ళు. చూడండి ఎంత పద్ధతిగా నేను కూడా బొట్లు పెట్టుకున్నాను. శారీ ఒకటి కట్టుకోలేదండి, డ్రెస్సే వేసుకొని నేను కూడా పద్ధతిగానే పూజలు చేస్తాను. ఇవి ఆపండి ఫస్ట్. యూట్యూబ్లో మీరు ఎంత ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళకైనా కొంచెమన్నా మీరు అంత సెర్చ్ చేసి ఏమైనా తీసుకుంటారా, లేకపోతే ఇలా చేసే వాళ్ళే తీసుకుంటారా, మీ ఛానల్స్ హైలైట్ అవ్వాలని చేసుకుంటారా నాకైతే తెలియదు. కానీ అమ్మవారికంటూ ఒక పద్ధతి ఉంటుంది, దేవుళ్ళకంటూ ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఇది స్టూడియో అనుకోండి, లేకపోతే ఇది ఏదో ఒక ప్లేస్ అనుకోండి, ఒక రూమ్ అనుకోండి. ఇక్కడ అమ్మవారిని తలుచుకుంటే వచ్చేస్తుందా? వచ్చేస్తుంది అమ్మవారు, వచ్చేసింది. నాకు కూడా రావట్లేదు, నాకు దగ్గు వచ్చేస్తుంది, నాకు అట్లా రావట్లేదు యాక్టింగ్. ఇట్లా పట్టుకోలేయాలి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుడు వచ్చినట్టు యాక్టింగ్ చేయాలంటే ఇట్లా పట్టేసుకోండి, తలని ఇట్లా పెట్టుకోండి, ఒక 2 నిమిషాలు దేవుడిని తలుచుకోండి. ఇట్లా పట్టుకొని అది దేవుడు వచ్చినట్టు. మీకు ఎప్పుడైనా తెలుసా? తెలుసుకోండి. మీరు కూడా ఇలా వీడియోలు తీసి ఫేమస్ అయిపోండి. మీరు ఫేమస్ అవ్వాలి అనుకుంటే మీ టాలెంట్ను లేదా మీ చదువు పైనో లేదా ఒక ఆటలో పాటలో ఏదో ఒకటి చేసే టాలెంట్ ఉపయోగించి సక్సెస్ అవ్వచ్చు. ఇలా దేవుడు వస్తున్నాను, దేవుడి మీద నేను కూడా చిన్న బిడ్డ అప్పుడు 7th క్లాస్లో ఉన్నప్పుడు అందరూ డోర్లు మూసేసి స్కూల్లో మధ్యాహ్నం ఫ్రీ ఉండేది కదా లంచ్కి, తినేసి అందరూ ఫ్రెండ్స్ వచ్చేసిన తర్వాత నేను దేవుడిని, నువ్వు దయ్యానివి, నువ్వు ఎంటికలు ఎరబోసేసుకొని ఇలా రూమ్లో డార్క్ రూమ్లో అంటే క్లోజ్ చేసేస్తాం కదా రూమ్లో అంతా, ఇలా ఆడుకుంటే ఊగేసేవాళ్ళము. తలకి నీళ్ళు పోసుకుంటే అప్పుడు హెయిర్ కొంచెం ఫ్రీగా ఉండేది కదా, అప్పుడు ఊగేసేవాళ్ళు. నాకు దెయ్యం వచ్చింది, నాకు దేవుడు వచ్చాడు, ఏ నేను కాపాడుతాను యాక్టింగ్ చేసేవాళ్ళము. మేము కూడా చేస్తాము. మేమేమి హాస్టల్ ఏం లేదు, స్కూల్లోనే మేము యాక్టింగ్ చేసేసేవాళ్ళము. అప్పుడు మాకు దేవుడు వచ్చాడట. అప్పుడు ఇంత ఐడియా ఉంటే మేము ఇంకప్పుడు ఫేమస్ అయిపోయే వాళ్ళము. ఇప్పుడు తెలియదు కాబట్టి, ఈ సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ఇంతమంది దేవతలు దేవుళ్ళు అందరూ బయట వచ్చేసి నాకు సిగలు వస్తున్నాయి, నాకు గుడిలు కట్టించాలని ఉంది, నేను కూడా నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి, లేకపోతే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, గూగుల్ పేనో ఫోన్పేనో డబ్బులు వేసేయండి. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు, లేకపోతే హెల్త్ బాగాలేనప్పుడు, లేకపోతే ఆరోగ్యం కాపాడుకునే దానికి పోరాడుతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి వేయండి డబ్బులు. మీకు వెయ్యాలనుకుంటే, సహాయం కావాలంటే, లేదా ఏదో ఒక రూపంలో అడుక్కోండి, ఎవరినో ఒకరినో అడగండి. అంతేగాని దేవుడి పేరు చెప్పుకొని ఇట్లా పట్టేసుకొని సిగలు వచ్చేసింది, సిగలంటే కూడా పెద్దగా నాకు తెలియదండి. సిగ అంటే ఏంటి, సిగ అంటే ఏంటి, ఆ యూట్యూబ్లో మెన్షన్ చేస్తారు కదా, నాకు సిగలు వచ్చేసింది, సిగ అంటే ఏంటి అని చెప్పేసి నాకు తెలియదు. సిగ అంటే అమ్మవారు పూనుకోవడం అనమాట. నాకు కూడా పెద్దగా తెలియదు, యూట్యూబ్లో చూసే తెలుసా. యూట్యూబ్ ఎంత జ్ఞానం ఇస్తుంది చూడండి మనకు, అంటే నిజమేది అబద్ధమేది అని కూడా అన్నీ చెప్తుంది. కానీ ఆ చెప్పేది ఏదో 10 మందికి యూజ్ అయ్యేటట్టు చెప్తే బాగుంటుంది. ఏది పడితే దాన్ని ఇంటర్వ్యూ చేసి, మొన్న రీసెంట్గా కూడా అది ఎవరితో ఎలాంటి ఎలాంటి వాళ్ళని ఇంటర్వ్యూలు చేస్తున్నారంటే, అదేంటిది అన్నీ విప్పేసుకొని ఇప్పటికింకా నా వయసు నిండా 16 అనే వాళ్ళని, లేకపోతే ఏ నేను ఆడున్నాను రారా, నువ్వు వాటికి రారా, మనం ఇద్దరు చేసుకుందాం, ఇలాంటి వాళ్ళని ఇంటర్వ్యూలు చేసుకుంటాం. సిగ్గుందా ఆ ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు? నిజంగానే కోపం వస్తుంది నాకు. నేను ఇవన్నీ చెప్పకూడదేమో కానీ చెప్తున్నా, నాకు మండిపోయి చెప్తున్నా. 10 మందికి ఉపయోగపడేటట్టు ఇంటర్వ్యూలు చేయండి. లేకపోతే కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, అంగవికలుగా, లేకపోతే కష్టపడి పైకి వచ్చి సక్సెస్ అయ్యిండే వాళ్ళని ఇంటర్వ్యూలు చేయండి. 10 మందికైనా మోటివేషన్గా ఉంటుంది. కొంతమంది ఇంటర్వ్యూలు ఎలాంటి వాళ్ళని చేస్తున్నారు తెలుసా?
ఈ అంతా విప్పేసుకొని అర్ధార్థం బట్టలు వేసుకొని మిలియన్స్లో వ్యూస్ వచ్చిన వాళ్ళు, లక్షల్లో లైక్లు వచ్చిన వాళ్ళు ఇంటర్వ్యూలు చేసేస్తున్నారు. వాళ్ళు ఎలా వీడియోలు చేసిండారో తెలుసా? ఇన్స్టాలో చూస్తూ ఉంటే సిగరెట్లు తాక్కుంటూ అర్ధార్థం బట్టలు వేసుకుంటూ ఇప్పటికింకా నా వయసు నిండా 16 అలా పాటలు పాడుకుంటూ ఉంటారు. ఇంకొకటి అది ఎవరితో చెప్తుంది, దానికి మొగుడు కూడా ఉండడంట, వాడు ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నాడో నాకైతే తెలియదు. అది చెప్తుంది, రే నేను ఇక్కడ ఉంటారా, అమీర్పేటలో ఉంటా లేదా పంజాగుట్టలో ఉంటా, వీటికి వచ్చేయండి రా ఎవరైనా నన్ను చేసేవాళ్ళు, అన్నించులు ఉంటే చాలు నాకు, ఇన్ని సిగ్గుందా అలాంటి ముండలంతా మీరు ఇంటర్వ్యూలు చేసి మీరు చూసుకుంటున్నారు. మీ డబ్బుల కోసం మీరు ఏ ఊతిని పడితే దాన్ని చేస్తున్నారు, ఎవరిని పడితే వాడిని ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఇంటర్వ్యూలు చేయాలంటే ఎంతమంది లేదు, సెర్చ్ చేయండి. కళ్ళు లేని వాళ్ళు పాటలు పాడుతున్నారు, కాళ్ళు లేని వాళ్ళు కష్టపడి బతుకుతున్నారు. అలాంటి వాళ్ళంతా ఇంటర్వ్యూలు చేయండి రా, 10 మంది కన్నా ఒక అవకాశం ఉంటుంది బాగుపడడానికి. ఈ లంజులంతా ఇంటర్వ్యూలు చేస్తుంటే చిరాకు వస్తుంది. ఎంత నీచంగా మాట్లాడుతున్నాయంటే కొన్ని కొన్ని. మీరు ఇంటర్వ్యూలు చేసిన మహాతల్లులనే నేను వీడియోస్లో చూశాను, అవి ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నాయంటే వాడిని వదిలేసి వీడిని, వీడిని వదిలేసి ఇంకొకడిని, ఏ ఆడికి రాండి రా, ఇటికి రాండి, అందరినీ పిలుస్తున్నారు, లంచులంతా ఇంటర్వ్యూలు చేస్తున్నారు. మీరు అది ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు, ఏం యూజో నాకు తెలియదు, కానీ అలాంటివి ఎప్పటికీ మారవు. వాటిని పెట్టుకొని మీరు ఇంటర్వ్యూలు చేస్తున్నారు. కష్టపడి సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు. ఇట్లా పట్టేసుకొని దేవుడిని తలుసుకొని నాకు కూడా అమ్మవారు వచ్చింది నిన్న మంగళవారం కదా చూడండి, అమ్మవారు వచ్చి ముఖమంతా ఊదిపోయింది. ఏమైందో కూడా నాకు తెలియదు. ఇంట్లో పట్టుకొని దొర్లాడుతున్నానంట, ఏదంటే అది మాట్లాడుతుందంట, నాకు కూడా తెలియదు, అందరూ చెప్పారు. ఇలాంటివో మీరు నమ్ముతారు. మళ్ళాక నేను మీరు హెల్ప్, మళ్ళాక వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, హెల్ప్ చేయాలనుకుంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, గూగుల్ పే అయినా చేయండి, ఫోన్పే అయినా. డబ్బు కావాలంటే ఎవరినో ఒకరిని అడుక్కోండి, అయ్యా ఇలా గుడి కడుతున్నాము అని చెప్పేసి. అంతేగాని ఇలా ఎక్కడ పడితే అక్కడ అమ్మవారు వచ్చేస్తారంటే, అమ్మవారు అంటే ఆటల బొమ్మగా అయిపోయిందా మీకు? మీ ఇష్టంగా మీరు ఆడడానికి ఎవరు మాట్లాడుకోలేదనేసి ఎవరు మాట్లాడలేదనేసి అనుకుంటున్నారేమో. చేయకండి అలా. చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి అమ్మవారు వస్తున్నారు, అమ్మవారు రావాలంటే తట్టుకునే శక్తి కూడా ఉండాలి. ఆమె ఎవరో భవిత అంట, ఎవరో నాగరాణి భవిత. నాకు కూడా, నేను కూడా దేవత అమ్మ, నాగదేవత, నేను కూడా నాగరాణి, నాకు కూడా పాములు కనిపిస్తాయి కళ్ళు. అవి ఎన్ని లోకాలు ఉన్నాయో తెలియలేదు ఆమెకి. ఆమెకి ఎన్ని లోకాలు ఉన్నాయో చెప్పమ్మా అని ఆమె క్వశ్చన్ అడుగుతుంటే యాంకరు, యమలోకం నాగలోకం చాలా ఉన్నాయి అంట. పౌర్ణమి ఎన్ని దినాలకు వస్తుందో తెలియదు ఆమెకి. నెలకి ఎన్ని రోజులు వస్తుంది పౌర్ణమి అంటే, నెలకా ఏమో అక్క నాకు తెలీదు అంట. ఇంకేమిటికి ఉండవు, పౌర్ణమి ఎన్ని రోజులకు వస్తుందో తెలీదు, ఎన్ని లోకాలు ఉన్నాయో నాకు కూడా పెద్దగా తెలీదు, కానీ నెలకు ఒక్కసారే వస్తుంది పౌర్ణమి అని తెలుసు. పౌర్ణమి నెలకు ఒక్కసారే వస్తుంది, అమావాస్య ఒక్కసారి, పౌర్ణమి ఒక్కసారి. పాడ్యము పుణ్యము తెలీదా? నువ్వు నాగదేవత ఎట్లయిపోయావు తల్లి ముందు లోకంలో?
ఏ జ్ఞానము లేని వాళ్ళు కూడా దేవ స్వరూపాలంటే, ఏదో కొంత కింత తెలిసిన వాళ్ళు కూడా దైవ స్వరూపాలే. మేము కూడా పుట్టాము, మాకు కూడా ఒక కారణం ఉంటుంది మనిషిగా పుట్టినందుకు. మేము ఏదో సాధించడానికే, ఏదో చేయడానికే దేవుడు కూడా మమ్మల్ని పుట్టించారు. మేము కూడా దైవ స్వరూపాలే. కాళ్ళు లేని వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. చెయ్యి లేని వాళ్ళ అమ్మాయి ఎవరో స్వప్ననో కల్పనో అంట, ఎంత చక్కగా కుట్టుకుంటుంది, డ్రాయింగ్ చేస్తుంది. అలాంటి వాళ్ళంతా మీకు కళ్ళకి కనిపించరా? ఎందుకండి దేన్ని పడితే దాన్ని తీసుకొచ్చేసి ఇంటర్వ్యూలు చేసేసేది? మాకు కూడా సిగలు వస్తాయి, మేము కూడా ఫేమస్ అయిపోవాలి కాదు. నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకొని చేయండి. అంతేగాని నాకు కూడా దేవుడు అంటే ఇష్టం, ప్రాణం, నాకు కూడా కళలు వస్తాయి. చూడండి, చక్కగా బొట్టు పెట్టుకున్నా నేను కూడా శారీ ఒకటే కట్టుకోలేదు, దానికి కూడా నువ్వు చీర కట్టుకోలేదు, నీకు ఎంటికలు ఇంత పొడవలేదు అనుకుంటే ఏం చేయలేము. నాకు కూడా బాగా పొడవు ఉండే ఎంటికలు దేవుడికి ఇచ్చా, ఏదో దేవుడి పైన నమ్మకం. 3 ఏళ్ళు అయింది, ఇంతే ఉంది ఇప్పుడు జుట్టు. నేనేం చేయాలి? ఇంకా దేవుడు వస్తాడంటే ఇంత పొడవు పెంచుకొని బొట్లు పెట్టుకొని చీరలు కట్టుకొని నేను కూడా యాక్టింగ్ చేయాలి? మనకు అది చేత కాదు. భక్తితో పూజలు చేస్తే అందరికీ దేవుళ్ళు వస్తాయి. మాకు కూడా వస్తాయి దేవుళ్ళు. మేము కూడా ఎందుకు చెప్పుకోలే యూట్యూబ్లో? మాకు డబ్బులు ఇస్తారా? ఇంటర్వ్యూ చేస్తారా? ఫేమస్ అయిపోవాలంటే ఎట్లయినా అవ్వచ్చు. మీ దేవుళ్ళలాగా చూడండి, ఆట బొమ్మల్లాగా చూడకండి. 15 ఏళ్ళ పిల్లకి దేవుడు వచ్చేసి తట్టుకునే శక్తి ఉందా? అసలు దేవుడు అంటే ఎట్లా, ఆ వైబ్రేషన్ ఎలా ఉంటుందో కూడా మనకు చేతగా తెలియదు. ఏ అమ్మవార్లు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారని మొక్కడం అంతే. ఏ జ్ఞానము లేని వాళ్ళు నాకంతా తెలుసు అనేసి తిరిగేస్తారు చూడండి, తప్పు అది. ఫస్ట్ ఆ తల్లిదండ్రులకు బుద్ధి చెప్పండి, అమ్మా ఇలా లేదు ఇట్లా. సరే మీకు దేవుళ్ళు వచ్చిందే అనుకోండి, ఆ దేవుణ్ణే నమ్ముకోండి. ఏదో ఒక రూపంలో లేటుగా అయినా పర్లేదు మీకే ఇస్తారు డబ్బులు. వాళ్ళని వీళ్ళని అడుక్కోవడం తప్ప, అవమానాలు తప్ప ఏముండదు. నిజంగా దేవుడు వచ్చేసిందంటే దేవుడిని ఎవరు తప్పు పట్టరమ్మా. కానీ ఇలా ఇంటర్వ్యూలకు వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ దేవుడు వచ్చేస్తుందంటే నమ్మున అంటే కనిపించిన వాళ్ళందరూ దేవుళ్ళు అని చెప్పేసుకుంటే పోతే మిగతా వాళ్ళంతా ఎవరన్నా పిచ్చి వాళ్ళ చూసేవాళ్ళు? యూట్యూబ్లో అయినా ఫేస్బుక్ అయినా ఇన్స్టా ఏది ఓపెన్ చేసినా నేను నాగరాణి, నాకు దేవుడు వస్తుంది, నేను ఎల్లమ్మ తల్లిని, నాకు దేవుడు వస్తుంది. ఏంటిది? నేను దైవ స్వరూపాన్ని, నేను నాగంలోకం ఇంకా వచ్చాను, నేను నక్కలోకం ఇంకా వచ్చానా? నేను కూడా దేవలోకం ఇంకానే వచ్చా అందరూ. దయచేసి మీరు ఏదైనా కంటెంట్ ఇవ్వాలి అనుకుంటే 10 మందికి ఉపయోగపడేలా చేయండి. అందరూ చూస్తారు, ఏదో ఒక రోజు సక్సెస్ అవుతారు. దేన్ని పడితే దాన్ని తీసుకొచ్చి గలీజ్న ముండ్లంతా తీసుకొని వచ్చి ఇంటర్వ్యూ చేసి గలీజ్ గలీజ్గా మాట్లాడే ముండ్లంతా ఫేమస్ అయిపోయి ఉంటే ఇలాగే ఉంటుంది. అందరూ ఇప్పేసుకొని తిరిగేస్తారు లాస్ట్కి ఫేమస్ అవ్వాలి అంటే. అసలు ఆ డ్రెస్ సెన్స్ చూడండి ఒక్కొక్కసారి కొంతమందిని అవుట్ కూడా తోడుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తున్నారు. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఇంటర్వ్యూలు చేయండి.
అవును మేము కూడా ఇలాగే చేయాలి అని కొంతమంది అయినా మారుతారు. మీరు ఇప్పేసి తిరిగేసి ఎట్లా పడితే అట్లా డ్రెస్సులు వేసుకొని సిగరెట్లు బీడీలు తాగి వాంట్రారా వీంట్రారా అని చెప్పేసి చెప్పే వాళ్ళంతా ఇంటర్వ్యూ చేస్తే అవుట్లాగే ఇంకా కొంతమంది తయారవుతారు. ఓహో రీల్స్ ఇలా చేస్తే అంటే యూట్యూబ్లో ఇలా పెడితే లేకపోతే ఇలా మాట్లాడితే ఫేమస్ అవుతారా, అప్పుడు మనల్ని కూడా ఇంటర్వ్యూలు చేస్తారా అనేసి ఒక థాట్ వాళ్ళకు కూడా వస్తుంది. మీరు ఇంటర్వ్యూ చేసేటప్పుడు కరెక్ట్గా క్వశ్చన్లు అడిగితే వాళ్ళు అప్పుడే ఆపేస్తారు వేరే వాళ్ళకి ఇంటర్వ్యూలు. మీరు ఎంకరేజ్ చేస్తూ మీకు సిగులు వస్తుంది కదా నా గురించి చెప్పండి అని అక్కడ చెప్పించుకోవడం, మీకేం చెప్పిందో ఆన్ కెమెరాలో చెప్పండి, దాన్ని ఎందుకు కట్ చేసి ఇన్నదాకా ఆఫ్ కెమెరాలో నాకు చెప్పింది అనేసి ఎందుకు చెప్తారు? మీ యాంకరింగ్లో డిఫాల్ట్ ఉంటుంది, చూసుకోండి, మీరు చేసుకోండి, అంతేగాని ఎవరిని తప్పు పట్టట్లేదు. దేన్ని ఎంకరేజ్ చేయాలి, ఎలాంటి వీటిని ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసి ఆలోచించండి. కరెక్ట్గా క్వశ్చన్లు అడిగే వాళ్ళు కరెక్ట్గా అడగండి, సమాధానం మీకే దొరుకుతుంది. మీరు వాళ్ళు చెప్పిందంతా నమ్ముకొని లేదా మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఇంటర్వ్యూ చేసుకుంటూ పోతూ ఉంటే కంటెంట్ ఎట్టయినా ఉండి 10 మందికి ఉపయోగపడేలా ఉండాలి, అది చూసుకోండి ఫస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరేమనుకుంటున్నారో అలాంటి వీడియోస్ని చూసి కమెంట్ చేయండి. దయచేసి ఎవరిని ఇలాంటి దాంట్లో ఎంకరేజ్ చేయకండి. మళ్ళీ మీరు ఫస్ట్లో చెప్పుకున్న టీంకి కూడా దేవుడు వస్తుందేమో అనేసి చెప్పేయకండి. నాకు ఏ దేవుడు రాదమ్మా, నేను దీపం ఒకటి పెడతాను, దేవుడిని మొక్కుంటాను, అప్పుడప్పుడు గుళ్ళకి వెళ్ళి వస్తూ ఉంటాను, చీరలు కట్టుకుంటాను, డ్రెస్సులు వేసుకుంటాను, అంతే. నాకు దేవుడు వస్తుందని నేను ఎక్కడ చెప్పుకోలేదు, చెప్పుకోను కూడా. నాకు అసలు దేవుడే రాదు, నమ్మకం అంతే. దేవుడు అంటే నాకు ఏ దేవుడు రాదు. భక్తితో మనం దేవుడిని మొక్కితే అదే మనకి పెద్ద వరం. అంతేగాని దేవుడు వస్తుందని 10 మందికి వెళ్ళి వాళ్ళు ఒక రన్ను అవసరమా, ఇవన్నీ యూజ్ లేదండి. మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ తీస్తారు చూడండి, నాకు అదొచ్చింది ఇది వచ్చింది, అమ్మవారు వచ్చారు అమ్మవారు వచ్చారు అని చెప్పేసి అనుకుంటారు. ఆ వీడియోలు చూస్తే మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కంటెంట్ ఇవ్వాలి అనుకుంటే 10 మందికి ఉపయోగపడేలా ఇవ్వండి, అంతేగాని దేని పడితే దాన్ని దయచేసి ఇంటర్వ్యూ చేయకండి. Thank you so much.